Punjab Kings captain Shreyas Iyer చరిత్ర సృష్టించాడు. పద్దెనిమిది సంవత్సరాల ఐపీఎల్ చరిత్రలోనే మూడు వేర్వేరు జట్లను ఫైనల్ చేర్చిన తొలి కెప్టెన్గా నిలిచాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా ముంబై ఇండియన్స్తో ఆదివారం జరిగిన క్వాలిఫైర్ టూ మ్యాచ్లో సమిష్టిగా రాణించిన పంజాబ్ కింగ్స్ ఐదు వికెట్ల తేడాతో గెలుపొందింది. ఈ విజయంతో ఫైనల్కు అర్హత సాధించిన పంజాబ్ మంగళవారం మరోసారి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో తలపడనుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్కు సారథ్యం వహించిన Shreyas Iyer ఆ జట్టును టాప్ ప్లేస్లోకి నిలపడమే కాకుండా ఫైనల్కు తీసుకెళ్లాడు. గతేడాది కోల్కతా నైట్ రైడర్స్ కెప్టెన్గా ఆ జట్టును ఫైనల్కు తీసుకెళ్లడమే కాకుండా టైటిల్ కూడా అందించాడు. తాజాగా పంజాబ్ కింగ్స్ను ఫైనల్ చేర్చాడు. పద్దెనిమిదేళ్ల ఐపీఎల్ చరిత్రలోనే మరే కెప్టెన్ కూడా ఈ ఫీట్ను సాధించలేదు. Shreyas Iyer సూపర్ కెప్టెన్సీతో పదకొండేళ్ల తర్వాత పంజాబ్ కింగ్స్ ప్లే ఆఫ్స్ చేరడమే కాకుండా ఫైనల్ కూడా అర్హత సాధించింది. ఫైనల్లో విజయం సాధిస్తే పంజాబ్ కింగ్స్ తొలి టైటిల్ను ముద్దాడనుంది. పద్దెనిమిది సంవత్సరాల ఐపీఎల్ చరిత్రలో పంజాబ్ ఫైనల్ చేరడం ఇది రెండోసారి మాత్రమే. రెండు వేల పద్నాలుగులో ఆ జట్టు ఫైనల్ చేరిన కేకేఆర్ చేతిలో ఓటమి పాలైంది. వర్షం అంతరాయం కలిగించిన ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ముంబై నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు రెండు వందల మూడు పరుగులు చేసింది. సూర్యకుమార్ యాదవ్ ఇరవై ఆరు బంతుల్లో నాలుగు ఫోర్లు మూడు సిక్సర్లతో నలభై నాలుగు పరుగులు చేయగా, తిలక్ వర్మ ఇరవై తొమ్మిది బంతుల్లో రెండు ఫోర్లు రెండు సిక్సర్ల సాయంతో నలభై నాలుగు పరుగులతో పాటు నమన్ ధీర్ పద్దెనిమిది బంతుల్లో ఏడు ఫోర్లతో ముప్పై ఏడు పరుగులు చేసి రాణించాడు. పంజాబ్ బౌలర్లో అజ్మతుల్లా ఉమర్జాయ్ రెండు వికెట్లు తీగా Kyle Jamieson, Marcus Stoinis, Vijay Kumar Vyshak, Yuzvendra Chahal తలా ఒక వికెట్ తీశారు. ఆ తర్వాత పంజాబ్ కింగ్స్ పంతొమ్మిది ఓవర్లో రెండు వందల ఏడు పరుగులు చేసి గెలుపొందింది. Shreyas Iyer పాటు నేహల్ వధేరా ఇరవై తొమ్మిది బంతుల్లో నాలుగు ఫోర్లు రెండు సిక్స్ల సాయంతో నలభై ఎనిమిది పరుగులు చేయగా, జోష్ ఇంగ్లీష్ ఇరవై ఒక్క బంతుల్లో ఐదు ఫోర్లు రెండు సిక్స్ల సాయంతో ముప్పై ఎనిమిది పరుగులతో రాణించాడు. ముంబై బౌలర్లో అశ్విని కుమార్ రెండు వికెట్లు తీగా ట్రెంట్ బౌల్ట్, హార్దిక్ పాండ్యా చెరో ఒక వికెట్ తీశారు.